నమస్తే. మరి జడ్చర్ల వాస్తవ్యులు, ఆమె కూడా వెళ్ళిపోవాలి. సరే, ఇంత సమయం ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఇవాళ పట్ల రికార్డింగ్ డ్యాన్స్ చేస్తున్నా అందరం ఆడుకోతుంటాం. సరే, నమస్తే అమ్మగారు.
నమస్తే.
జై శ్రీరామ్, జై ఛత్రపతి, జై భవానీ, వీర శివాజీ.
జై శ్రీరామ్, జై ఛత్రపతి, జై భవాని వీర.
మరి ధర్మం కోసం మరి ఎంతోమంది మనందరం అన్ని కులాల వాళ్ళు ఇప్పుడు పోరాటం చేయవలసిన అవసరం వచ్చింది మన మీద. మీకు మీరు ఆలకట్టుగా కనుక చెప్తున్నా, ఈ మధ్య చికెన్ షాపులు మటన్ షాపులు కూడా వేరే వాళ్ళు లాగేసుకోపోతారు. మీకు ఆ విషయం తెలుసు, మీకు కూడా గ్రూప్లలో వస్తుంటుంది. అంటే ఒకప్పుడు మీరు మాత్రమే అమ్మేది, ఇప్పుడు మిమ్మల్ని కబ్జా చేసి పడేసిరు కొంతమంది.
అవును.
ఒకప్పుడు కట్టుకోలు మాత్రమే మనం అమ్మేది, ప్రతి ఒక్కడు అమ్ముతాడు, ప్రతి ఒక్కడు షాపులు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరు అమ్ముతాడు.
ఇప్పుడు అందరూ అయ్యారు.
సరే, ఈ అంశం పక్కెడదాం. మీ పేరమ్మా?
నవనీత.
నవనీత. చాలా చక్కటి పేరు, నవనీత చోర. ఇది కూడా ధర్మంలో ఉన్న పేరే, అది కృష్ణునికి ఇష్టమైన పేరు, నవనీతంబులు అని పేరు ఉంటుంది.
అసలు
నేను కూడా కొంచెం ఇప్పుడిప్పుడే ధర్మంలోకి అడుగు పెడుతున్నాను కనుక నాకు కూడా పెద్ద పెద్ద వేదాలు రావు, పద్యాలు రావు, పలత పలతగా నేర్చుకుంటున్నా. మీ ఆయన పేరు?
సురేష్ కుమార్.
సురేష్ కుమార్. అరే ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళు, ఆహా, పిల్లలు మీ పేరే కదా, రైట్.
ఆ, ఆ,
ఈ అమ్మాయి సితార, తార సితార సితార, చాలా చక్కటి పేరు అమ్మా.
ఆ.
ఈ పేరు పెట్టడానికి కారణం ఏమైనా ఉందా?
ఇంకేం వాళ్ళ డాడీ అనుకోకుండానే వాళ్ళ డాడీ పెట్టిండు.
అనుకోకుండా పెట్టేసారు. ఎంతమంది అమ్మ సంతానం?
ముగ్గురు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఓకే, సంతానం మంచి. మీ కులవృత్తి మీ సురేష్ గారు ఏం చేస్తుంటారు?
LIC agent చేస్తాను.
LIC agent, అందరికి రక్షణ. మరి ఇంటింటికి వచ్చి చెప్పడం, అయ్యా చనిపోతే డబ్బులు వస్తాయిరా అని ఎల్ఐసి చేయించుకొని చెప్పడం, మంచి సంతోషం అమ్మ.
ఆ,
ఎక్కడ బ్రాంచ్? ఎక్కడ?
ఆ జడ్చర్ల.
జడ్చర్ల బ్రాంచ్. మీరు ఏం చేస్తుంటారు?
అంటే house wife.
House wife. మరి తోడుగా మీ సొంత ఇల్లా జడ్చర్ల?
ఏం లే, రెంట్.
రెంట్. మరి నువ్వు కూడా తోడుగా ఏదైనా చేయాలి, అల్లికల పూల అల్లడమా, మిషన్ కుడతామా?
ఇగ్గే.
ఎందుకంటే భర్తకు భార్యలు కొంచెం సహకరిస్తేనే, ఒక్కరు చేసి
ఒక్కడు చేస్తే
ఆ,
వెళ్తుంది అమ్మ. ఎందుకంటే పొలం ఉందా మీకు?
ఉంది.
ఎక్కడ, ఏ ఊర్లో ఉంది?
ఇక్కడనే ఉంది, ఇక్కడనే మాది ఊరు, సొంత ఊరు ఇదే.
సొంత మీది, అక్కడ పోయి సెట్ అయిపోయారు.
ఆ,
పిల్లలు ఏం చదువుతున్నారు?
ఆయన ఫోర్త్ పెద్ద ఆయన, చిన్న ఆయన సెకండ్, యూకేజీ.
మీరు పద్యం పాడతారా? చిన్నది మంగళారతి పాట, బతుకమ్మ పాట, ఏదైనా పద్యం. ఎంతవరకు చదువుకున్నారు?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు, సెకండ్ ఇయర్ ఇంటర్ మొత్తం అయిపోయింది.
అవునా? అది 2-3 క్వశ్చన్లు వేయవలసిందే, 2-3 వేస్తే ఎక్కువే వేయను. మన భారతదేశానికి ప్రస్తుతం ఎవరు ప్రధానమంత్రి ఇప్పుడున్నారు?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ. సంతోషం, ఎందుకంటే ఇంత చేసామంటే నేను కొన్ని క్వశ్చన్లు వేయాలనుకుంటున్నా. సరే, మల్లికార్జునుడు వారికి భార్యలు ఉంటారు, నలుగురు భార్యలు ఎంతమంది ఉంటారు. వాళ్ళ భార్యల పేరు తెలుసా మీకు? పోనీ అది కూడా ఓన్లే కానీ, ఎందుకంటే కష్టం, ఎందుకంటే అది కూడా. సరే, దశరథ మహారాజు తెలుసా మీకు?
తెలుసు తెలుసు.
ఎవరైనా, ఎవరి తండ్రి?
రాముని తండ్రి.
దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు?
ముగ్గురు భార్యలు.
పేర్లు టకాటకా.
కౌశల్య, సుమిత్ర, కైకేయ.
కంసల్య, సుమిత్ర, కైకేయి. కైకేయి వల్ల పెద్ద లొల్లు ఏర్పడింది దశరథ మహారాజుకి.
అవును, అదే రాజుని, నా కొడుకుని భరతుణ్ణి రాజుని చేయాలని
ఏంటికోసం లొల్లు ఏర్పడ్డది? నాకు సంతోషం, ఇంత పూర్తి బతికిచ్చావు. ఎందుకంటే చాలా మందికి ఏం తెలుస్తలేదు. సంతోషం. నా కొడుకునే రాజ్యం చేయాలి. మరి రాముని ఎక్కడ పోమని చెప్తుంది?
అరణ్యంలో 14 ఏళ్ళు అరణ్యంలో పంపించాను.
అమ్మో, బాగానే బతికిస్తుంది. 14 ఏళ్ళు అరణ్యవాసం చేశాడు. రాముని భార్య పేరు టపా టపా.
సీత.
రాముని తమ్ముళ్ళ పేరు?
భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు.
ఓకే, లక్ష్మణ్ భార్య పేరు?
ఊర్మిళ.
అమ్మో, విన్నవమ్మ ఊరి మిల్లనా ముద్దు చెల్లెల లక్ష్మణ దేవుడు ఎమ్మ. మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా ఉత్సాహం బాగా వస్తుంది. సంతోషం. మరి లక్ష్మణుడు కూడా అడవికి వెళ్ళినప్పుడు ఊర్మిళ అన్ని రోజులు ఒక పని అంటే చేస్తుంది. ఇంట్లో ఏం పని చేస్తుంది?
నిద్రపోతుంది.
నిద్రపోతుంది. 14 ఏళ్ళు నిద్రపోతుంది, తెలుసు కదా.
అవును తెలుసు.
ఓకే, మీ పాట ఉందా ఏమి చదివేటప్పుడు?
సీరియల్ వస్తున్నాయి, సాయంత్రం చూస్తున్నాం.
శభాష్, సంతోషం. అలాంటి సీరియల్ చూస్తాను, ధన్యవాదాలు. మొగిలి రేకులు చూడరా?
అవి అయిపోయినాయి ఎప్పుడు కానీ సీరియల్ చూస్తున్నాం.
కార్తీక దీపం, మొగిలి రేకులు ఇవన్నీ ఈ మధ్య అయిపోయినాయా?
కార్తీక దీపం వస్తుంది.
అది రకరకాల సీరియల్ అంటే సీరియల్ ఇప్పుడు ఈ సినిమా అది సీరియల్ చూస్తున్నావు.
పిల్లలు అందరు చూస్తారు, ఈడున్న పిల్లలు రామాయణం.
అందరూ తెలుసు.
సంతోషం అమ్మ, మీరు ఈ విషయం చెప్పినందుకు ధన్యవాదాలు. చూడండి, నీవు ఎలా తెలిసిందంటే సీరియల్ చూస్తున్నారంట. చూడండి, అదే తెలుసు, సీరియల్ చూస్తున్నారంట.
తెలుసు, అది కూడా అంతకన్నా ముందు కూడా తెలుసు.
మీ 10th ఎప్పుడు అయిపోయిందమ్మా?
10, 2010.
10 నా పెళ్ళి అయింది అప్పటికి. మీరు చాలా చిన్న ఉన్నారు. 2010లో నా పెళ్ళి అయిపోయింది. అంటే నేను చిన్నగా అనిపిస్తాను కానీ 2010లో నా పెళ్ళి అయిపోయింది. మరి చాలా చక్కటి, నేను మళ్ళీ ఈ కుటుంబంతో ఏదో ఒక పర్యాయం మళ్ళీ ఎప్పుడు కలుస్తారు మీరంతా? మళ్ళీ ఏ పండుగ కలుస్తారు?
ఇప్పుడు అంతా మేమేం కలవం ఇప్పటంతా.
సరే, ఎప్పుడైనా కలిస్తే అలా రాండి, మేము ప్రశాంతంగా ఉన్నాం, నాకు ఫోన్ చేయండి.
ఎప్పుడు ఎన్నడు కలుస్తారు?
బోనాలకు కలుస్తాం అందరం.
బోనాలు కలుస్తారా?
ఆ.
Next year.
బోనాలకు వస్తారు.
నా నెంబర్ ఇచ్చిపోతా, మీ నెంబర్ కూడా తీసుకుంటా. ఒకనాడు కూర్చుందామండి, అప్పటి వరకు మీరు పాటలు నేర్చుకోవాలి.
గీమె కొడుకులు జాబులు చేస్తారు ఏమన్నాడు.
రండి అమ్మ, రండి, పొద్దుపోతుందే.
బోనాలకు రాయ్యా తప్ప.
అమ్మమ్మ.